నమః ఓం. పంచపాండవ సంరక్షాయ నమః ఓం. శ్రీమాన్ శ్రీ గోత్రోద్భవస్య, గోత్రం చెప్పయ్యా.
పాలవల్లి.
పాలవల్లి గోత్రోద్భవస్య.
సుబ్బారావు.
సుబ్బారావు నామధేయస్య. శ్రీప్రియ నామధేయస్య.
వెంకట సాయి మహేష్.
వెంకట సాయి మహేష్ నామధేయస్య సకుటుంబస్య. మణిపూర్ గోత్రోద్భవస్య. శాంతమ్మ నామధేయస్య. రాజలక్ష్మి నామధేయస్య. హరికృష్ణ నామధేయస్య. శ్రీలేఖ నామధేయస్య సకుటుంబస్య. పులిపాల గోత్రోద్భవస్య. శేషారెడ్డి నామధేయస్య. శ్రీదేవి నామధేయస్య. సాయి కృష్ణ నామధేయస్య. పచ్చిపాల గోత్రోద్భవస్య. మహేష్ రెడ్డి నామధేయస్య. శ్రావ్య నామధేయస్య. దాత్రి కృష్ణ నామధేయస్య. సనాతన గోత్రోద్భవస్య. రామయాచార్య నామధేయస్య. కల్పన నామధేయస్య. మేఘ నామధేయస్య. సనాతన గోత్రోద్భవస్య. శ్రీనివాస నామధేయస్య.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
అవును, అది కూడా ఒక రకమైన మేలే కదా. ఓం నమః శివాయ.
శంభో శంకర.
ఫోన్లో పని అయిపోయిందా? కొంత సమయాన్ని వచ్చినప్పుడు వచ్చిన ఫోన్ ఆపేసి మాట్లాడండి. ఈ ఫోన్ పెట్టిన ఫోన్ ఆగమంటున్నారు. గనుడు గంధర్వుడు వచ్చి మాట్లాడుతుంటే అంటున్నారు. ఈయన మౌనం మాట్లాడతా. శివయ్య, ప్రతిరోజు శివయ్యకి అభిషేకం చేసి, అక్కడి నుంచి కార్యక్రమం మొదలు పెట్టండి అన్నాడు కాబట్టి.
సరే, సరే, ఒక్క నిమిషం ఉండండి, కావాలమ్మా.
ఒక ప్లేట్ తీసుకెళ్ళి మళ్ళీ రాను.
పాయసం పెట్టుకోండి. పాయసం పెట్టుకోలేదన్నా?
జనాలు బాగుండేది.
ఆడ తీసుకుని లోకేష్.
అలా ఇక్కడంతా ఉంటారు.
అప్పుడే వేస్తున్నారా?
మళ్ళీ వేసుకో.
కాలుతుంది.
సాంబార్.
ఇంకా తీయటం అవ్వలే నాయన.
అన్నం అండి.
ఆల్రెడీ అయిపోయింది. సుబ్బారావు తీసాడు ఆల్రెడీ ఐటమ్.
అన్న అంత అన్న తగ్గించు.
ఆ వీడియో నాకు పెట్టి ఆయనకు పెడతా ఉభయదారు.
ఏం వేసేది? రసం వేసేదా? మజ్జిగ.
ఉన్నాయి చల్లారి. ఆయన కాలకాడ నరం, చిన్న నరం అది కట్ అయిపోయింది. బెనిగినట్టు ఉంది. 1 మంత్ ఉంటుంది అంట నొప్పి.
లేదు.
కింద పడ్డాడు, రాయి మీద ఎక్కినట్టు, రాయి మీద ఎక్కడ కింద జారి కింద పడ్డాడు.
అడిగిపోతుంది అప్పుడు నాకు అడిగిపోతుంది.
టాబ్లెట్ ఆయిల్మెంట్ లాగా రోల్.
అదే అడిగా నేను, వచ్చారంటే వచ్చారు. పాపే.
నీకు నేనే అడ్డం వచ్చినట్టున్నా నేను పెట్టినా.
నీకే జరుగుతుంది ఫ్యాన్లు.
అయ్యా, మా సెక్రటరీ గారు బాగా తీసాను.